రీసెంట్గా మా జై వాళ్ళ స్కూల్లో సంక్రాంతి సంబరాలు అయితే మా జైకి హరిదాస్ getup వేశానండి. సో మనకి కృష్ణుడి getup అయితే షాప్లో ఈజీగా దొరికేస్తుంది. అంటే విలేజెస్లో చెప్తున్నాను, టౌన్లో అయితే హరిదాస్ కానీ కృష్ణుడి getup అయినా ఏదైనా ఈజీగా దొరికేస్తుంది. బట్ విలేజెస్లో ఏంటి అంటే కృష్ణుడి getup తెచ్చినంత ఈజీగా haridasu getup material తీసుకురారు. సో నేనేం చేశాను అంటే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్క చోట తీసుకున్నాను, కొంచెం కష్టమైంది. సో నాలాగా విలేజెస్లో ఎవరైనా ఉండి వాళ్ళకి పిల్లల కోసం ఇలా హరిదాస్ getup కావాలి అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేస్తే కొంచెం ఈజీగా దొరికేస్తుంది. ఇక్కడ మీరు రుద్రాక్ష చూస్తున్నారు కదండి, ఈ రుద్రాక్ష అయితే కనుక నేను పూజా సామాగ్రి అమ్మే చోట కొన్నాను అది. నెక్స్ట్ ఆ వైట్ కలర్ ఫ్లవర్స్ డెకరేషన్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ కూడా నేను ఆ పూజా సామాగ్రి షాప్లోనే కొన్నాను. నెక్స్ట్ మనకి ఈ పంచ ఇంట్లో ఉన్న పంచని ఇలా స్టిచ్చింగ్ చేయించాను. నెక్స్ట్ వచ్చేసేమో ఆ వైట్ కలర్ పూసలు బ్యాంగిల్ షాప్లో మనకు దొరికేస్తాయి, మెడలో వేసేవి. ఇయర్ రింగ్స్ కూడా బ్యాంగిల్ షాప్లో దొరికేస్తాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీణ ఉంది కదా, తంబుర, ఈ వీణ వచ్చేసేమో టాయ్ షాప్లో కొన్నా. నెక్స్ట్ ఈ చిడతలు వచ్చేసేమో మనం చెక్కవి యూజ్ చేస్తాం కదా, బట్ నాకు అలా ఒక రాయి సెట్ అయింది, అలా చేశాను. నార్మల్గా అయితే మనం పేపర్ యూజ్ చేసి పేపర్తో ఆ చిడతలును నెక్స్ట్ వీణ కూడా మనం తయారు చేయొచ్చు. సో నేనైతే మా జైకి ఇలా haridasu getup try చేశాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఇంట్లో ఉన్న ఇత్తడి బౌల్కే అలా ఫ్లవర్స్తో డెకరేట్ చేశాను. మా జై తలపైన అబ్జర్వ్ చేయండి, ఆ బౌల్కి అలా ఫ్లవర్స్తో డెకరేట్ చేశాను. జై పక్కన ఉన్న అబ్బాయిని మీరు అబ్జర్వ్ చేస్తే కనుక తనకి వాళ్ళ మదరు ఫ్లవర్స్తో ఎక్కువగా డెకరేట్ చేశారు. హరిదాస్కి ఎక్కువగా ఫ్లవర్స్తోనే డెకరేట్ చేస్తే బాగుంటుంది. నేను మెడలో ఆ మాల వేయటం మర్చిపోయాను, తర్వాత వేశాను. బట్ ఏంటంటే ఆ బౌల్కి అలా ఫ్లవర్స్ యూజ్ చేయండి. నెక్స్ట్ మెడలో కూడా ఒక పూలమాల వేస్తే బాగుంటుంది. నెక్స్ట్ కాలుకు పారను కూడా మర్చిపోయాను, పారను కూడా ఉంటే చాలా బాగుంటుంది. సో ఈ సంక్రాంతి సంబరాలకైతే మా జైకి నేను ఈ haridasu getup try చేశాను, చాలా బాగానే వచ్చింది. మీలో కూడా ఎవరైనా పిల్లలకి ఇలా యాక్టివిటీస్ చేయాలి అనుకుంటే కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.